ఎరా కాముడు, మీ మామగారు నీ పెళ్లి చూపులు చాలా గ్రాండ్ గా ఏర్పాటు చేసినట్టున్నాడే.
Yes dad.
చాలా కార్లు వచ్చినాయి.
లోపల ఇంకా గ్రాండ్ గా ఉంటుంది అంకుల్.
ఆ?
గొప్ప సంబంధంలా ఉందే.
పెళ్లి కూతురు ఎలా ఉంటుందో ఏమిటో.
లక్ష్మీదేవిలా ఉంటుంది.
అంత అదృష్టవంతురాలా?
అదృష్టవంతురాలు కాబట్టే మన కామరాజుకు దొరికింది.
అవునవును.
Yeah, what music.
పబ్బు తెచ్చావేంట్రా?
వెరైటీగా ఉంటుందని రండి చెప్తాను.
చూసి ప్రపంచంలో బుద్ధులు కూడా ఎవడైనా ఇలా క్లబ్బుల్లో పబ్బుల్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారా?
అందుకే కదా మనం ఇక్కడ ఏర్పాటు చేసింది.
ఒరే కాముడు, నువ్వెన్నైనా చెప్పు, ఈ పెళ్లి చూపులు నాకు అస్సలు ఇష్టం లేదు.
నువ్వు ఎగ్జాక్ట్ ఓకే, పెళ్లి చూపులు నీకు కాదు నాకు.
ఆ? ఓర్ని.
ఏరా మదన్, కామరాజు లవ్ చేసిన అమ్మాయి నీకు తెలుసా?
నాకొక్కడికే కాదు డాడీ, ఈ సిటీలో కుర్రోళ్ళందరికీ వీళ్ళ కాబోయే కోడలు చాలా బాగా తెలుసు.
అంత ఫాస్టా?
మామూలు ఫాస్ట్ కాదు, సూపర్ ఫాస్ట్.
మంచి పబ్లిక్ ఫిగర్ అన్నమాట.
మా బావగారు నా లవ్ సెడగొట్టేలా ఉన్నాడు. ఆ జూలీ, ఏ మూలన్నావు? నీకు కాబోయే అత్తగారు మాంగారు ఇదే పబ్బలో నీకోసం వెయిటింగ్.
ఈ అమ్మాయే వీళ్ళ కాబోయే కోడలు.
ఈ అమ్మాయా?
ఆ పిల్ల ఫేస్ లో లక్ష్మీ కళ ఉట్టి పట్టలా?
ఆ పడుతుంది పడుతుంది. ఆ సినిమాల్లో జ్యోతిలక్ష్మి కళ.
యా దా దా. I I I.
Hello.
Hi.
Hi Kamudu.
Come on. Yeah yeah yeah. Oh oh oh. This is మాంగారు, that is అత్తగారు.
అంకుల్, మీ కోడల్ని ఏమైనా క్వశ్చన్స్ అడగాలంటే అడగండి.
ఏంటి అడిగేది? నాకు చాలా చిరాగ్గా ఉంది, నేను అడగను.
నువ్వురా, నేను అడుగుతానుగా. అమ్మా అమ్మా, మా కాముడు అంటే నీకు అంత ఇష్టమా?
I love him so much.
Thank you very much. I I.
Hi.
Hi dad, మీ కోడలతో మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఇప్పుడే వస్తాను. యో హాయ్ బేబ్, మనం అక్కడ డాన్స్ చేద్దాం.
ఓకే.
చూడమ్మాయి, నీకు పెళ్ళయ్యాక అమెరికా వచ్చి ఉద్యోగం చేస్తావా?
చీచి, ఉద్యోగం చేయాల్సిన కర్మ నాకేంటి? మీతో పాటు అమెరికా వచ్చేసి మీ అబ్బాయి నేను కలిసి బార్, డిస్కోథెక్, పబ్లిక్ వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తాం.
అబ్బో.
అమ్మ నా తల్లి, నీ ఫ్యూచర్ మీద నీకెంత ముందు చూపుందమ్మా.
అంతే కాదంటీ, నా హస్బెండ్ దగ్గర కావాల్సిన డబ్బులు ఉన్నప్పుడు ఎంజాయ్ చేస్తే తప్పేంటి?
నేను ఇప్పుడే వస్తాను, just.
No darling, come on dance.
Julie, నీ వుడ్ బి ఎలా ఎంజాయ్ చేస్తాడో ఒకసారి అటు చూడు.
యో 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 యో.
ఆ అమ్మాయి ఎవరు?
అప్పుడప్పుడు నా క్లాస్మేట్.
తిరిగింది లవ్ అంట లవ్. ఈ ప్రపంచంలో లవ్ లవర్స్ మొత్తం ట్రాష్. ఆడామగ మధ్య ఉన్న ఫిజికల్ అట్రాక్షన్కి లవ్ అనే అందమైన పేరు పెట్టుకుని ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు వీళ్ళలాగా. I don't believe this love.
చూసావా, వీణ్ణి చూసి బుద్ధి తెచ్చుకో. ఇంకోసారి లవ్వు గివ్వు అంటూ అమెరికా నుంచి మమ్మల్ని పిలిపించావా చస్తేరాం.
చూడు కాముడు, ఇక నీ సొంత నిర్ణయాలు మానుకో. నీ పెళ్లి మేమన్నా చేయాలి లేదా బాబు అన్నా చేయాలి.
మధ్యలో బావకు సంబంధం ఏంటి? ఇప్పటికే చాలా మంది లవర్స్ నెట్ తీశాడు. నా పెళ్లి నా ఇష్ట ప్రకారమే జరగాలి.
ఇదే ఫైనల్ డెసిషనా?
ఎస్.
ఇవి తీసుకో.
ఈ గవలేంటి నాన్నగారు?
రేపు నువ్వు మా నాన్న ఆస్తిలో చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదు అని అనకుండా ఉంటారు.
నాన్నగారు, మీరు ఆస్తి ఇవ్వకపోతే నేను మీ కోళ్ళు ఎలా బతుకుతా ఉండే?
పబ్బుల్లో అడుక్కు తింటూ.
అమ్మా అలా అనకే.
భవానీ, వీడితో మనకెందుకు, ఫ్లైట్ టైం అవుతుంది, పదండి.
అదేంటక్క, అంత దూరం నుండి వచ్చి పిల్లలతో 10 రోజులైనా గడపకుండా అప్పుడే వెళ్ళిపోదాం అంటున్నావు?
ఏడ్చినట్టుంది. బిజినెస్ పని మీద వీళ్ళు గోవా వెళ్తున్నారు. ఇక్కడ మనం ఏం చేస్తాం? పద పదండి.
రండి.
ఎయిర్పోర్ట్ రావడానికి కూడా టైం లేదు. Anyhow, wish happy journey.
ఒరే కాముడు, ఈసారైనా మన పద్ధతులు సంప్రదాయాలు తెలిసిన అమ్మాయిని చూసి తగలడు.
రేలుడు వెళ్ళొస్తాను రా, జాగ్రత్త, వస్తా.
ఓకే డాడీ, బాయ్ అమ్మా.
జాగ్రత్త.
నువ్వు త్వరగా రావా, అక్కడ ఫ్లైట్ టైం అయిపోతుంది.
ఆంటీ.
బావా, గోవాలో ఫిగర్లు బాగుంటారంట కదా? How much?
5,000.
Score?
It's my rate.
200.
What?
That's my rate.
Oh. Get lost, you black cobra.
బావా, ఇదొకటి నువ్వు లైఫ్ లో పనికొచ్చి పని చేసావు బావా.
ఏంట్రా అది?
బతికుండగానే స్వర్గం చూపించేస్తున్నావు. అవును బావా, ఇండియాలో ఇన్ని బీచ్లు ఉండగా ఈ గోవా బీచ్ ఎందుకంత ఫేమస్?
గోవా బీచ్ లో ఫస్ట్ అక్షరం లాస్ట్ అక్షరం ఏంట్రా?
గోచి. గోచి.
ఈ బీచ్ వాటికి ఫేమస్ గనక.
ఆహా బావా, ఈ ఫిగర్ చూడు, అచ్చం ఇలియనలాగా ఉంది. ఏంటి బావా కుక్కను చూసినట్టు చూస్తున్నావు?
భలే గ్యాచ్ చేసావురా.
నీతో వస్తే ఇంతే మరి, అసలు ఎంకరేజ్మెంట్ ఉండదు. ఇదిగో నేను అలా వెళ్ళి ఈ గోచి అందాలని, చిచ్చి గోవా అందాలని చూసి పులకించిపోతా. Bye. Hi, you are white is I'm black.
Stupid.
Sorry, I'm blind.
I'm sorry. May I help you?
With pleasure.
Wow!
What a beautiful place here.
Very handsome, sexy boys are here.
Ba, shut up yaar. నీకెప్పుడు బాయ్స్ గొడవేనా?
Hi. Funny guys. Pradeep night 3 సార్లు కాల్ చేశాడు. అలాగా.
Wow, beautiful.
హే, ఇప్పుడే వస్తాను.
ఓకే.
Hello, don't you have manners? Hey mister, క్యా దేఖ్ రహే హో? తుమ్కో శరం నహీ హై క్యా? అబ్బా, వీడికి ఏ భాషలో చెప్తే అర్థమవుతుందో.
తెలుగులో.
తెలుగు వాడివై ఉండి ఒక తెలుగు అమ్మాయిని అలా చూడటానికి నీకు బుద్ధి లేదు?
కన్నడ, తమిళ, మలయాళం కుర్రాళ్ళు అయితే ఓకేనా నీకు?
ఏయ్, ఏంటి తెలుగుగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావా? నీ చూపులు చాలా అసహ్యంగా ఉన్నాయి.
అసహ్యంగా కాదు, చాలా అభినందనగా చూస్తున్నాను. Relax relax. నేను చూసింది మిమ్మల్ని కాదు, ఎక్సలెంట్గా డిజైన్ చేసిన మీ డ్రెస్సుని.
అదిగదిగో మళ్ళీ అక్కడే చూస్తున్నావు. ఛీ, మీ మగాళ్ళంతా ఇంతే. అమ్మాయిల్ని కలిసిన వెంటనే నీ డ్రెస్ అద్భుతం అంటారు, ఆ తర్వాత అడ్రస్ ఏంటి అని అడుగుతారు. మీ ట్రిక్స్ నాకు తెలీదా ఏంటి?
మీ ఇంటి పేరు మిరియాలా?
కాదు, అల్లం.
You are very hot.
What?
చూడు, నువ్వు అనుకుంది కరెక్టే, నేను చూసింది కరెక్టే.
ఛీ!
ఒకసారి అటు చూడు. గోవాలో పాలకోవ లాంటి ఇంతమంది అమ్మాయిలు ఉండగా అల్లం మిరపకాయలు లాంటి అమ్మాయిలు మేము చూడం.
బ్లడీ చిపా.
ఇదిగో అల్లం, కొంచెం బెల్లం ఎక్కువ తిను, హాట్ నుంచి స్వీట్గా మారచ్చు.
ఏంటి అర్చన అంత సీరియస్గా ఉన్నావు? ఎక్కడికి వెళ్ళొచ్చా?
Leave all those things yeah. కానీ మనం ఇక్కడికి వచ్చిన పని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఎలాగైనా సరే ఆల్ ఇండియా ఫ్యాషన్ కాంపిటీషన్లో మనకే ఫస్ట్ ప్రైజ్ రావాలి. Come on, let's go.
Okay.
Careful careful careful. Slow slow slow. Okay, sit down here. <laughs> Okay, is it okay? Is it okay?
A, you so sweet.
Thank you.
హైదరాబాదా?
అవును, మీకెలా తెలుసు?
గోవాలో అమ్మాయిలను ఎవడైనా ఇంత కసిగా చూసాడంటే డెఫినెట్గా హైదరాబాదే. ప్లీజ్ నన్ను అక్కడి వరకు తీసుకెళ్ళగలవా?
అక్కడికేంటి, నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళగలను.
You so great.
Come on. అది
నువ్వేం చూస్తుంటావు డార్లింగ్?
నేను చాలా ఫేమస్ ఫోటోగ్రాఫర్ని. You don't know?
No, please, you have to take me to Hyderabad please.
తప్పకుండా. అక్కడ మనిద్దరం దేవదాసు కుక్కల్లా జీవితాంతం కలిసి ఉందాం, సరేనా?
దేవదాసు కుక్క?
అవును, దేవదాసు పార్వతి మధ్యలోనే విడిపోయారు, కానీ దేవదాసు కుక్కే కలకాలం కలిసి ఉన్నారు. మనం కూడా అలాగే కలిసి ఉండాలని డెప్త్ కోసం చెప్పాను.
Oh my God, you so intelligent రా.
రా.
అవును రా, రా రా.
ఓ ఈ రానా? ఇక మన ఈ ప్రపంచంలో ఏ సన్నాస ఎడదీయలేడు. Come on darling, take this seat.
సరే గమ పదని సార్.
పోనీ, నా డార్లింగ్ ఎవడో లేపుకుపోతున్నాడు. ఏయ్, నా డార్లింగ్ నే లేపుకెళ్తావురా? చూస్తాను రా రే. నా లవర్తోనే రొమాన్స్ చేస్తావురా? ఇప్పుడు నా ఫోటోకు దొరికావురా, రేపు నా రివాల్వర్కి దొరుకుతావు. నిన్ను ముక్కలు ముక్కల కింద నరికి.